Hi friends, welcome to Rayancreativeworks. ఈరోజు అయితే ఈ వీడియోలో ఒక వెజిటేబుల్ కట్టర్ని అయితే తయారు చేశాను, సింపుల్ది. సో ఇది ఎలా తయారు చేశానో ఈరోజు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, దీనికోసం అయితే నేను ఒక డీసీ గేర్ మోటార్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం లోడ్ పడ్డా కానీ మనకు కటింగ్ అయితే చేస్తుంది. దీని మధ్యలో అయితే ఒక వీల్ని అయితే ఈ విధంగా సెట్ చేస్తున్నాను. దీన్ని వుడ్ పీస్ తోటి అయితే కటింగ్ అయితే చేసిన తర్వాత ఈ విధంగా సెట్ చేశాను. దీనికి ఒక చిన్న హోల్ పెట్టేసి దాంట్లో అయితే ఈ వైర్ని అయితే ఈ విధంగా బెండ్ చేసి దీంట్లో దీన్ని అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. తర్వాత ఒక వుడ్ పీస్ని అయితే తీసుకొని దీని మీద గ్లూ గమ్ముని అయితే ఈ విధంగా అతికిచ్చేసాను. తర్వాత దానిపైన అయితే దీన్ని ఈ విధంగా సెట్ చేస్తున్నాను. సో ఆ వీల్ అనేది తిరగడానికి వీలుగా ఉండడం కోసం దీని ఎడ్జ్కి అయితే దీని అయితే ఈ విధంగా పెట్టేస్తున్నా. సో మనకేంటంటే వీలు తిరిగేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు దానికైతే కింద తగులుతుంది. సో ఆ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మనకు బేరింగ్ని అయితే తీసుకొని ఆ బేరింగ్ మధ్యలో అయితే ఒక పీవీసీ షీట్ని అయితే అతికిచ్చేసాను. తర్వాత దాన్ని దీని ముందు అయితే ఈ విధంగా గ్లూ గమ్ తోటి అయితే ఈ విధంగా అతికిచ్చేసాను. తర్వాత దీనికి చిన్న హోల్ అయితే ఈ విధంగా పెట్టేశాను. ఒక పీవీసీ షీట్ని అయితే ఈ విధంగా తీసుకొని ఎల్ షేప్లో ఈ విధంగా కటింగ్ అయితే చేశాను. దీనికైతే ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేశాను మూడు పక్కల కూడా, పైన మధ్యలో ఇటు చివరన మూడింటికి హోల్స్ అయితే పెట్టేశాను. తర్వాత దీన్ని ఈ బేరింగ్కి అయితే సెట్ చేస్తున్నాను. దీని సెంటర్లో దీన్ని అయితే ఈ విధంగా పెట్టేసి దీనికి ఒక స్క్రూని అయితే కొంచెం టైట్ చేస్తున్నాను. మరి ఫుల్ టైట్ కాకుండా కొంచెం లూజ్గా అయితే దీన్ని అయితే టైట్ అయితే చేశాను. సో అప్పుడే మనకేంటంటే ఈ మిషన్ తిరిగేటప్పుడు ఆ బేరింగ్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మనకు పైకి కిందికి ఈ విధంగా మూవ్ అవుతుంది. సో తర్వాత ఈ రెండింటిని కలుపుతూ ఈ వైర్ని అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను రెండు హోల్స్లలో కూడా. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పీవీసీ షీట్ కొసకైతే ఒక చిన్న నైఫ్ని అయితే పెట్టేస్తున్నాను. సో మామూలుగా మనకు సిజేరియన్కి వాడతారు, మనకు మెడికల్ షాప్లలో దొరుకుతుంది. ఆ బ్లేడ్ని అయితే కొంచెం షార్ప్ ఉంటుందని దాన్ని అయితే పెట్టేశాను. దీనికి కూడా ఈ విధంగా స్క్రూ తోటి అయితే దీన్ని అయితే టైట్ చేశాను పీవీసీ షీట్కి. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత దీనికి ఒక బ్యాటరీను అలాగే ఒక స్విచ్ని అయితే ఈ విధంగా సిరీస్ మోడ్లో కనెక్ట్ అయితే చేసేసాను. దీనికి గ్లూ గమ్ అనేది రాసి ఈ బ్యాటరీని ఈ డీసీ గేర్ మోటార్ మీద ఈ విధంగా సెట్ చేశాను. తర్వాత దాని పక్కనే ఈ బ్యాటరీని కూడా గ్లూ గమ్ తోటి ఈ విధంగా అతికిచ్చేసాను. సో ఈ విధంగా ఒక సింపుల్ vegetable cutter అయితే తయారైపోయింది. సో దీంతో ఏంటంటే మనం ఇంట్లో లేడీస్ వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది. సో దానికోసం అయితే దీన్ని అయితే తయారు చేశాను. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో ఒకసారి అయితే ట్రై అయితే చేద్దాం చూడండి. సో ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. దీన్ని ఒక్కసారి ఆన్ చేసి వీటిని అయితే కటింగ్ అయితే చేసేసాను. సో చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. నైఫ్ చాలా షార్ప్గా ఉంటుంది. అక్కడ కట్ అయినట్టే ఇక్కడ కూడా ఏలైతే కట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మనకు పని అనేది కొంచెం సింపుల్ అవుతుంది అనేసి ఈ విధంగా అయితే ట్రై అయితే చేశాను.
సో మీరు చూడొచ్చు, మంచి పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసేస్తుంది. మనకి ఏ లెవెల్లో కావాలంటే ఆ లెవెల్లో మనం కరెక్ట్ సైజులో పెట్టేసుకుంటా అంటే మనకు ఆ షేప్లో అయితే కటింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మిర్చిని కూడా కటింగ్ అయితే చేసేద్దాం. సో ఇవి మామూలుగా జనరల్గా అందరికీ దొరికే చిన్న చిన్న ఐటమ్స్. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చు, మనకు కూడా వర్క్ అనేది చాలా సేవ్ అవుతుంది. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.